ఆ బుక్స్. Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. ఈ రోజున E is equal to MC square, ఇది ఒక శాస్త్రవేత్త ఐన్స్టీన్ ప్రతిపాదించినటువంటి ఒక సూత్రము. కానీ ఇదే సూత్రాన్ని ఒక ఆర్కిటెక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూలో 10,000 సంవత్సరాల క్రితమే మన మహాముని మయన్ అనేది చెప్పారనమాట. I will try to establish the connection between these two things. Why? Because Vastu is not superstitious, it's about the vibration of space. So ఆయన ఏం చెప్పారు? E is equal to MC square అన్నారు. ఇక్కడ E is equal to E అన్నప్పుడు ఒక ఎనర్జీ కింద మనం తీసుకోవాలి. MC square అన్నప్పుడు మాస్, ఆ యొక్క మాస్ అనేది తీసుకునేటప్పుడు ఈ సి స్క్వేర్ అనేది తీసుకునేటప్పుడు కాన్స్టెంట్ అనమాట. అంటే the velocity of light per second అనేది తీసుకునేటప్పుడు ఈ ఎనర్జీ ఈ అనేది equals to the what is the light energy associate with this mass అని చెప్పి చెప్పడం ఆయన ఉద్దేశం అన్నమాట. కానీ ఇదే సూత్రాన్ని మహాముని మయన్ ఎప్పుడో ఒక 10,000 ఇయర్స్ బ్యాక్ మాత్రమే చెప్పారనమాట. ఇది రుజువు చేయడానికి ఈ యొక్క శ్లోకాన్ని నేను చెప్తున్నాను అనమాట. అంటే ఈ ఎనర్జీ ఎక్కడ ఎనర్జీ, ఈ యొక్క మాస్లో ఏదైతే కంటైన్ ఉన్నటువంటి ఎనర్జీ ఏదైతే ఉందో that is equal to these two things అని చెప్పి వారు చెప్పడం అనేది చెప్పారు. అంటే ఇక్కడ ఏంటి, ఒక మాస్ అనేది ఇక్కడ మ్యాటర్, ఈ సి స్క్వేర్ అంటే సి అనేది ఒక లైట్ ఎనర్జీ అనమాట. మనం ఆల్రెడీ లైట్ ఎనర్జీ పార్టికల్స్ అనే దాని గురించి చెప్తాం అనమాట. పరబ్రహ్మ అని చెప్పి చెప్తాం అనమాట. అంటే ఒక రూపానికి సంబంధించినటువంటిది. సో దీన్ని మన మయన్ ఏ రకంగా చెప్పాడు, దాన్ని ఏ రకంగా ఈక్వేట్ చేయొచ్చు అనేది ఒక సోదాహ పరిధంగా నేను చెప్తాను అనమాట. అబ్జర్వ్ చేయండి. ప్రాసాదీని వాస్తూని వాస్తుత్వత్ వాస్తు సంరయాత్ తన్యేయ వాస్తురేవతి కటికం వై వాస్తు విద్భుజైః. ఈ యొక్క శ్లోకం ఏం చెప్తుంది అంటే all built forms are vastus are embodied energies అని చెప్పారు. So how we equate this things అని చెప్తున్నారు. ఇప్పుడు ఒక ప్రకృతి, ఒక భూమి మీద ఒక ప్రకృతి అనేది మనం తీసుకునేటప్పుడు అది ఒక బౌండ్లెస్ ఎనర్జీ అనమాట. అందులో మనకి ఎక్కడో ఒక ప్లాట్ అనేది ఉంది, ఒక పీస్ ఆఫ్ ప్లాట్ ఉంది, దానికి ఒక రోడ్డు ఉంది, what ever ఏదో ఒక రోడ్డు, ఇది నార్త్ అనుకుంటే. సో ఇది అన్బౌండ్ చేయనంత వరకు ఇది ఒక ఎనర్జీ అన్నమాట. మనం దీంట్లో ఒక ఇంటి రూపంలో దీన్ని మనం బౌండ్ చేసాము అంటే ఏంటి, ఒక మ్యాటర్ని మనం క్రియేట్ చేసినప్పుడు, అంటే ఇందులో ఈ ప్లాట్లో ఒక ఇల్లు అనేది నేను క్రియేట్ చేశాను, ఒక 9 అంగుళాల గోడతో కట్టి ఒక ఇల్లు అనేది నేను క్రియేట్ చేశాను. సో ఈ యొక్క ప్రకృతి మనం తీసుకునేటప్పుడు ఈ యొక్క ఫ్రీ ఎనర్జీని నేను ఏం చేశాను, ఈ యొక్క బౌండ్ చేసా వాల్స్తో. సో నాకు ఒక మేనిఫెస్టేషన్ అనేది ఇక్కడ జరిగింది ఒక ఇంటి రూపంలో. ఒక ఇంటి రూపంలో ఆ మేనిఫెస్టేషన్ అనేది ఇక్కడ జరిగినప్పుడు ఆయన ఏం మాట్లాడతాడు? E equal to MC square. అసలు ఇందులో ఉండేటటువంటి ఎనర్జీ అనేది దేనికి ఈక్వలెంట్ అనేది చెప్పినప్పుడు mass into C square. Here mass ఏంటి మనకి? This is the what we created the structure mass and the light energy C square అన్నాడు. సో ఇక్కడ మీరు చూసినప్పుడు ఈ యొక్క స్పేస్లో ఉన్నటువంటి ఒక వైబ్రెన్సీ ఏదైతే ఉన్నదో, ఇది ఇంటర్నల్ వాల్స్, ఇది ఈ ఇంటర్నల్ వాల్స్ ఏదైతే ఉన్నాయో దీనికి ఒక డిస్టెన్స్, ఒక టైం అనేది ఇక్కడ డిఫైన్ చేసాం మనం. అది ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అనేది మనం తీసుకునేటప్పుడు ఈ డిస్టెన్స్ అనేది మనం తీసుకునేటప్పుడు ఈ డిస్టెన్స్ is nothing but ఒక అటామిక్ పార్టికల్స్ని మనం పక్క పక్కగా ఒక లీనియర్గా పెడితే వచ్చేటటువంటి వాల్యూ అన్నమాట. ఆ రకంగా ఈ లోపల కొన్ని అటామిక్ పార్టికల్స్ ఫిల్లింగ్ అనేది ఈ కాలం ఈ డైమెన్షన్ తీసుకున్నప్పుడు ఈ స్పేస్లో ఒక లీనియర్గా ఎంతైతే ఆ లైట్ ఎనర్జీ పార్టికల్స్ని మనం అక్యుములేట్ చేసాము, అది ఇటు నుంచి ఈ రకంగా, అదే రకంగా ఇటు నుంచి ఈ రకంగా, అంటే ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అనేది చూసుకున్నప్పుడు ఆ ఇల్లు అనేది మొత్తము it is the pulsation of the particles. So ఈ యొక్క మాస్కి అసోసియేట్ ఉన్న ఎనర్జీ ఏంటండి? అది ఇంటర్నల్గా ఉండేటటువంటి లైట్ ఎనర్జీ. సో ఇక్కడ అదే చెప్పారు కదా, ఈ ఎనర్జీ దేనికి ఎక్కువ ఏంటంటే ఆ మాస్కి అసోసియేట్ విత్ అయినటువంటి ఆ లైట్ ఎనర్జీ, అది that area with in this ఎన్క్లోజర్లో ఆ యొక్క పల్సేషన్. బట్ దీన్ని 3Dలో చూపెట్టినప్పుడు ఏంటంటే ఇది ఒక 3 డైమెన్షనల్ పల్సేషన్ కింద మనం చూసుకోవాలి. ఎందుకంటే ఒక 2Dలో మనం మాట్లాడుకుంటున్నాము, కానీ ఒక ఇల్లు అనేది మనం తీసుకునేటప్పుడు ఒక 3 డైమెన్షనల్ కింద మనం అబ్జర్వ్ చేయాలన్నమాట ఈ గోడలు అనుకుంటే మనం. ఓకే, సో అనుకున్నప్పుడు ఇందులో ఉన్నటువంటి ఆ పల్సేషన్ ఏదైతే ఉన్నదో that is the light energy. So ఇది దీన్ని నేను ఇప్పుడు ఈ MC² అన్నదాన్ని టెక్నికల్గా మనం ఇల్లు కట్టినప్పుడు ఆయాది గణనం ఎలాగ వాడతాం అనేది కూడా నేను చెప్పడం అనేది జరుగుతుంది మిత్రులారా. ఒకసారి పాస్ పెట్టినా. సో ఇక్కడ ఐన్స్టీన్ ఈ 100 సంవత్సరాల క్రితం చెప్పుకుంటాడు అతను, కానీ మన మయన్ 10,000 సంవత్సరాల క్రితమే ప్రతి బిల్ట్ స్పేస్ ఒక ఎనర్జీని అసోసియేట్ కలిగి ఉంటుంది.
ప్రతి మ్యాటర్ మనం తీసుకునేటప్పుడు, ఇల్లు అనేది ఒక మ్యాటర్ అనుకునేటప్పుడు it has some mass and it encloses some energy, it embodies some energy. చూడండి, all built forms are vastus. ఇక్కడ వాస్తు VAASTU, VAASTU ఒకటి ఉంది, ఓన్లీ VASTU అనేది ఒకటి ఉంది అనమాట. అంటే మన యొక్క టెర్మినాలజీలో వాస్తు అన్నదానికిను వాస్తు డబుల్ ఏ అన్నదానికి చాలా డిఫరెన్స్ ఉందండి. ఇక్కడ సింగిల్ ఏ, ఇక్కడ డబుల్ ఏ. ఈ single A it denotes the energy, free energy అని చెప్పి చెప్తాము. But it denotes the matter. Double A అన్నప్పుడు మ్యాటర్ని తెలియజేస్తుంది అనమాట. సో ఇక్కడ ఈ అనేది యాక్చువల్గా వస్తువుకు సమానము. This is the energy మన పరిభాషలో. MC² అనేది వాస్తుకి సమానం అనమాట. సో ఇక్కడ వాస్తు అనేది ఏంటి? It's the combination of the mass and the associated light energy with mass. ఏంటి? ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు అది మ్యాటర్. ఈ యొక్క మాస్ అంటే మనం ఎంక్లోజ్ చేసినటువంటి ప్లింత్ అనమాట. ఆ ప్లింత్ లోపల మనం ఖాళీ ఉందనుకుంటాం, మనం ఏదో గదులు కూర్పు చేసుకుంటాం. But it's not void my friends. It is the pulsation of the atomic particles, it is the pulsation of the light energy. The vibration of the light energy gives birth to the sound energy. So శబ్ద బ్రహ్మ పరబ్రహ్మ అనేవి కలిసి ఉంటుందన్నమాట. So house is a combination of the శబ్ద బ్రహ్మ అది పరబ్రహ్మ. అంటే ఆయన యొక్క నట్టింటిలో బ్రహ్మం తన యొక్క పల్సేషన్ తీసుకుంటాడు అనమాట. ఇదంతా 10,000 సంవత్సరాల క్రితమే మన శాస్త్రజ్ఞులు చెప్పి ఉన్నారు. సో ఇప్పుడు ఈ యొక్క వస్తువు అనేది ఏంటి? ఈ లోపల ఉన్న ఎనర్జీ అనమాట. ఇది మాస్ అనమాట. అర్థమైందా? సో అగైన్ ఇక్కడ ఏం చెప్తున్నారు? ఒక కన్స్ట్రక్షన్ మ్యాటర్ కట్టినా కూడా దానికి ఒక ఎనర్జీ అంటే వస్తువు దానికి అసోసియేట్ అయి ఉంటుందని చెప్తున్నారు. ఆ వస్తువు ఏంటి? ఈ లోపల ఉన్నటువంటి ఎనర్జీ. అంటే ఒక ఇల్లు కట్టింది ఓవరాల్గా ఒక మ్యాటర్ అనుకుంటే మ్యాటర్ అనేది mass into that energy associate with that. అంటే ఆ మ్యాటర్ తన లోపల ఒక శక్తిని కలిగి ఉంటుంది అనమాట. అది అగైన్ వస్తువు అనమాట. సో ఎనర్జీ ఏదైతే కలిగి ఉందో దాన్ని వాస్తు పురుష అని చెప్పి చెప్తారు. So that vastu purusha with this mass is equal to the free energy అని చెప్పి అర్థం అన్నమాట. దీన్ని ఏ రకంగా మారుస్తారు ఏంటి, నేను చిన్న ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను. ఇది ఎలాగే ఓపెన్ యా. సో మనం ఒక ఇల్లు కట్టేటప్పుడు ఒక స్పెసిఫిక్ ఎనర్జీని క్రియేట్ చేయాలంటే ఒక 17 కిష్కు హస్త అనేది మనం తీసుకున్నప్పుడు this Kishku hasta is the one of the space scale vibration used in the traditional architecture and temples also. So అంటే ఇక్కడ ఈ 17 it denotes the energy. ఏంటి ఆ నక్షత్రం చేసినప్పుడు this is the scale అనమాట. స్పేస్ స్కేల్ అనేది ఇది వర్తిస్తుంది అనమాట. This is the evolution from అంగుళ. అంగుళ, తాళము, వితాస్తి, కిష్కోస్త, దండము, ఇలా చాలా రకాలుగా ఎవల్యూషన్ ఉంటుందన్నమాట. సో ఒక ఇంటిని నేను ఈ యొక్క దీంతో కట్టాలి అనుకునేటప్పుడు ఒక కిష్కు హస్త అనేది మనం తీసుకునేటప్పుడు 24 అంగుళాస్ అనేటటువంటి డిస్టెన్స్కి సమానం అనమాట. ఇది 24 అంగుళ అనేటటువంటి ఒక లీనియర్ డిస్టెన్స్కి ఇది సమానం అనమాట. సో ఇక్కడ ఏం చేస్తున్నాము, we are 17 ఉండేటటువంటి ఇటువంటి యూనిట్స్ని తీసుకొని 24 అంగుళాస్తో మల్టిప్లై చేయడం ద్వారా మనకు ఒక డిస్టెన్స్ అనేది వస్తుంది. That is consider as the perimeter. So ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినప్పుడు 17 into 2 feet 9 inches తీసుకునేటప్పుడు మనకి ఒక 46 feet 9 inches అనేటటువంటి ఒక లీనియర్ వాల్యూ వస్తుందన్నమాట. అంటే this pulsation అనేది మనం తీసుకునేటప్పుడు it associated with some energy, ఒక నక్షత్ర బలం కింద మనం తీసుకుంటాం అనమాట. సో దీన్ని మనం ఇంటి కిందకి మార్చినప్పుడు అంటే డివైడెడ్ బై 4 అని కొట్టినప్పుడు 11 feet 8 inches 1/4 into 11 feet 8 inches 1/4 అనేటటువంటి ఒక ఎంక్లోజర్. సో ఇక్కడ మనం ఏం చేస్తున్నాము, ఒక ఇల్లు కట్టినప్పుడు చక్కగా గోడలు కట్టాము, ఈ ఎంక్లోజర్లో ఈ కొలతలతో తీసుకొని కట్టమని చెప్పడం అన్నమాట. అంటే ఏంటి, 11 feet 8 inches 1/4 ఇటు పక్క నుంచి ఇటు పక్కన, అంటే ఈస్ట్ వెస్ట్, ఇది నార్త్ అనుకుంటే ఇది 11 feet 8 inches 1/4 south, north to south, east to west. అంటే ఈ కొలతల్ని డిరైవ్ చేసి నేను ఈ కొలతల్లో ఒక వైబ్రెన్సీ ఉంటుందని చెప్పినప్పుడు ఒక మాస్ అనే దాన్ని నేను ఇక్కడ ఏర్పాటు చేశాను, ఒక మ్యాటర్ని క్రియేట్ చేశాను నేను ఇక్కడ. చేసినప్పుడు ఏమవుతుంది, ఈ యొక్క గోడలు 9 అంగుళాల గోడని ఏదైనా అనుకుంటే ఈ యొక్క ఎంక్లోజర్లో ఒక ఎనర్జీ అనేది, ఒక పల్సేషన్ అనేది నేను కొలతలు ఇవ్వడం ద్వారా క్రియేట్ చేశాను అనమాట. అది ఏదో ఒక నక్షత్ర బలం అవుతుంది, అశ్విని నక్షత్ర బలం అవ్వచ్చు, స్వాతి అవ్వచ్చు, ఆరుద్ర అవ్వచ్చు. సో ఇక్కడ ఇదేంటి, ఇది ఎనర్జీ అనమాట. ఈ ఎనర్జీ అనేది అసోసియేటెడ్ విత్ this building అనమాట. మనం ఎప్పుడైనా ఒక హ్యూమన్ అనేవాడు ఈ లోపల ఉన్నప్పుడు, ఒక హ్యూమన్ అనేవాడు ఈ లోపల ఉన్నప్పుడు his Brahmasutra is impacted by this energy. So ఇంత అర్థం ఉందన్నమాట. అంటే భారతీయులకు 10,000 సంవత్సరాల క్రితమే ఈ యొక్క ఎనర్జీ ఆఫ్ ఫ్రీ స్పేస్ అలాగే energy associated with that matter is equals to its mass and the pulsation or the multiplication of that light energy అని చెప్పి చెప్పారనమాట. సో ఆ సి స్క్వేర్ అనేది చూసుకునేటప్పుడు it denotes the square, the primal shape of the universe. అంటే ఒక అటామిక్ పార్టికల్, ఒక మైక్రోబీయింగ్ తీసుకున్నప్పుడు దాని యొక్క షేప్ అనేది ఇదని చెప్పడం జరిగింది. Still it's has ఏ మూలం అనేది ఉంటుంది. టిల్ it's vibrates అంటే it has life. So మన పరిభాషలో ప్రతి ఇంటికి ఒక లైఫ్ అనేది ఉంటుంది. మనకి ఎలాగా ఒక న్యూమరికల్ ఆర్డర్ ఉండి ఒక చేతన మనకు ఉందో, ఇంటికి కూడా ఒక చైతన్యం అనేది ఉంటుంది. ఇటువంటి అటామిక్ పార్టికల్స్తో ఆ ఇల్లంతా నిండి ఉంటుంది. సో ఆ నిండినటువంటి ఆ తత్వమే, ఆ వైబ్రేషనే దాని యొక్క లైఫ్ అన్నమాట. సో దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను అనమాట. ఎందుకంటే ఇది ఒక సూపర్ స్టేజ్ కాదు, it's about the space science. Space vibration ఎలాంటిది క్రియేట్ చేసుకోవాలి, మనకి ఎటువంటిది సరిపడుతుందో లెక్కలేసుకోవాలి, అటువంటిది నాలుగు గోడల మధ్య మనకు ఉన్నటువంటి ప్లాట్లో క్రియేట్ చేయాలన్నమాట. అంటే అంత గొప్ప ధర్మము కేవలం మనం 15,000 రూపాయలకే ఒక ఫౌండేషన్ కోర్స్ అనమాట. మన ఇల్లు మనం ఆయం కట్టి డిజైన్ చేసుకున్నంత శక్తి ఇవ్వడం ద్వారా ఈ యొక్క ధర్మాన్ని మండలంలో ఒకళ్ళు తయారు చేయాలనే సంకల్పానికి ఊతమిస్తుందని ఆశిస్తూ thank you very much.